శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కుజుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన కారణం చేత వాటిని ఆ యొక్క రోజులను ఆ యొక్క పరిస్థితిని రుచక యోగము అంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా జాతకంలో మీ యొక్క జాతకంలో కుజుడు స్వక్షేత్రమైనటువంటి మేషంలో కానీ లేకుంటే వృశ్చికంలో కానీ ప్రవేశించినప్పుడు విశేషంగా అది రుచక యోగం అనేటువంటిది అంటారు. ఇలా చాలా ఉంటాయి. గజకేసరి యోగం, పరివర్తన యోగం, శశమహాయోగం, శశిమహాయోగం, సౌమ్య యోగం, ఇలా చాలా రకాలైనటువంటి యోగములు ఉంటాయి. అయితే ఈ రుచక యోగం ఉన్న సమయం నందు సాధారణంగా బయట అందరూ కూడా ఏం చెప్తున్నారంటే, ఈ జాతకం వారికి అద్భుతంగా ఉంటుంది, ఇక వీరికి ఎదురే లేదు, వీరు పట్టిందల్లా బంగారం, ఇక వీరు వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు, ఇలా ఎన్నో రకాలైనటువంటి చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా యోగం యోగమే, కానీ ఎటువంటి యోగం ఉన్నా మనకు ఏ కష్టము లేకుండా ఉండడం మాత్రం ఉండదు. ఇంకా ఈ రుచక యోగాలు, గజకేసరి యోగాలు వచ్చినప్పుడు కష్టం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కష్టే ఫలి. మనకి కుజుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా ఎక్కువ కష్టపెడతాడు. ఆ కష్టపెట్టిన తర్వాత సుఖాన్ని ఇస్తాడు. సో అంటే బాగా కష్టపడ్డా కానీ ప్రతిఫలం లేనటువంటి పరిస్థితుల నుండి కష్టపడ్డ దానికి తగిన ప్రతిఫలానికి మించిన ప్రతిఫలం ఇవ్వడం మంచిదే కదా, దాన్నే యోగం అంటారు. అలాంటి యొక్క రుచక యోగంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి సంబంధించి నవంబర్ నెలలో రుచక యోగం అనేటువంటిది లాభిస్తుందా, ఏవైనా ఇబ్బంది పడతారా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది మిథున రాశి వారికి సిక్స్త్ హౌస్లో అంటే ఆరవ ఇంట సంచారం చేస్తూ ఉంది. ఆరవ ఇల్లు మనకు డిసిప్లైన్డ్గా అన్ని పనులు చేసేటువంటిది. అలాగే ఇప్పుడు ఉదాహరణకు సిక్స్త్ హౌస్లో కుజుడు స్వక్షేత్రంలో రుచక యోగంలో ఉన్నప్పుడు ఏవైనా సరే భూములు కొనడం కానీ, వస్తువులు కొనడం కానీ, లేదా ఏదైనా సరే ఒక బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడం కానీ లాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ బుధుడు కూడా కుజుడితో కలిసి ఉన్న కారణం చేత నో లాస్ నో ప్రాఫిట్గా బిజినెస్లు ఉంటాయి. ఫ్యూచర్లో ఆ బిజినెస్లు లాంగ్ రన్లో చాలా అద్భుతంగా రన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆరవ స్థానంలో ఉన్న కుజుడు శారీరకమైనటువంటివి ఏవైనా సరే ఇబ్బందులు ఉంటే కూడా తొలగిస్తాడు, మంచి అలవాట్లు చేస్తాడు. ఎప్పుడైనా సరే ఎయిత్ హౌస్లో ఉన్న అలవాట్లు పోగొట్టుకుంటే ఆరవ ఇంట మంచి మంచి అలవాట్లు చేసుకుంటారు. అలాగే ఐదవ ఇంట పంచమ స్థానంలో సూర్యుడు అలాగే శుక్రుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఏదైనా సరే ఒక ప్రపోజల్గా పెట్టి ఒక అధికరణ సిద్ధి ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు దాన్ని ప్రపోజల్ పెట్టడం, వీరిని గుర్తించకపోవడం, బాగా మనస్తాపం చెందడం లాంటివి జరగవచ్చు. అయితే ఎవరైనా సరే ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారు కానీ, ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నవారు కానీ వాటికి సంబంధించి మాత్రం లాభించే అవకాశం ఉంది. మీడియా సినీ రంగాల వారికి అద్భుతంగా కనిపిస్తూ ఉంది. నాలుగవ స్థానము మూడవ స్థానానికి వచ్చేసరికి కేతుగ్రహ సంచారము. కేతు ఎప్పుడైనా సరే మూడవ ఇంట కమ్యూనికేట్ రిలేటెడ్ ఇష్యూస్లో కనుక కేతుగ్రహ సంచారం చేసినప్పుడు ఏమవుతుందనంటే వీరు ఒకటి చెబితే అవతల వాళ్ళు ఇంకొకటి అర్థం చేసుకోవడం, దానివల్ల వీళ్ళకి ఇబ్బందులు కూడా రావడం లాంటివి జరగచ్చు. ద్వితీయ స్థానంలో గురుగ్రహ సంచారం. రెండవ స్థానంలో గురు ఎప్పుడు కూడా మీకున్నటువంటి ఫినాన్షియల్ స్టేటస్ని అద్భుతంగా చూపిస్తాడు. కాకపోతే ఏమిటంటే గురువు రెండవ స్థానంలో సాధారణంగానే మంచి లాభంలో ఉంటాడు. అదీ కాక గురువు అసలు పేరు బృహస్పతి. ఆయన యొక్క సొంత నక్షత్రం పునర్వసువు నక్షత్రం. ఆ నక్షత్రం కర్కాటక రాశి. ఇప్పుడు అదే రాశిలో ఉన్నాడుగా, అంటే ఆల్మోస్ట్ గురువు తన సొంతింట్లో ఉన్నట్టుగానే అన్నమాట. అలాంటప్పుడు వీరికి ఖచ్చితంగా లాభిస్తారు. కాబట్టి ఏవైనా సరే నూతనంగా ప్రారంభించేటువంటి పనులు కానీ, ఏవైనా నూతనంగా చేసేటువంటి కార్యక్రమాల్లో కానీ వీరి వంతు పార్టిసిపేషన్ అనేటువంటిది ఉంటుంది. దానివల్ల ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఈ మిథున రాశి వారికి సంబంధించి ఏకాదశ దశమ స్థానమునందు చూసుకుంటే, అంటే దశమ స్థానం లాభస్థానంలో శనిగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. వాస్తవంగా శని మీనంలో లాభించాలి, కానీ శని చండాల యోగం ఉంది కాబట్టి వచ్చేటువంటి డబ్బులు ఏదైనా అకౌంట్లో స్లడ్జ్ అమౌంట్గా ఆగిపోవడం కానీ, లేదా ఎవరన్నా ఇవ్వాల్సిన వాళ్ళు పూర్తి డబ్బులు ఇవ్వకుండా సగం డబ్బులు ఇవ్వడం కానీ, ఇట్లాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. నవమ స్థానమునందు రాహుగ్రహ సంచారం. దీని వలన దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, ప్రయాణంలో కాస్త ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక ఓవరాల్గా మనం ఈ యొక్క గోచార రీత్యా ఈ యొక్క ద్వాదశ రాశుల వారిలో మిథున రాశి వారి గురించి ప్రత్యేకంగా చెప్పుకున్నాం. వీరు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పేవన్నీ గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీకు ఇవ్వడము, దాని గురించి డీటెయిల్గా మీతో ఒక పదిహేను ఇరవై నిమిషాలు మాట్లాడడము, వీలైతే కాల్ రికార్డింగ్ చేసి కూడా మీ దగ్గర సేవ్ చేసి పెట్టుకోవడం కూడా జరుగుతుంది. ఇక విశేషంగా వీరు ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి విశేషంగా ఉన్నటువంటి గ్రహస్థితులు గోచారం ప్రకారంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. వీరిప్పుడు చదవలసినటువంటి మంత్రం ఏమిటి? రుచక యోగము అనగానే కుజుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్న కారణం చేత విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరాధన, అలాగే కుజగ్రహానికి సంబంధించిన జపము వీరికి విశేషమైనటువంటి శక్తినిస్తుంది.
ఇందులో భాగంగా సర్ప సంబంధిత దోషములు ఉన్న వారికి కూడా ఆ దోషములన్నీ పోతాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాలు వారు నిత్యము ఈ రుచక యోగం ఉన్న నెల రోజులు చదువుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అందులో భాగంగా నవనాగుల యొక్క మంత్రం ఉంటుందండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఈ నవనాగులు కూడా చూసుకుంటే మనకు శివుడి యొక్క మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుంచి మొదలు పెడితే విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి పద్మనాభుడి వరకు కూడా పూర్తిగా తొమ్మిది సర్పముల యొక్క నామములు నిత్యం పదకొండు సార్లు పఠించిన మేరగా వారికి ఉన్నటువంటి సర్పదోషం అనేటువంటిది పోతుంది. అలాగే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. ఈ మంత్రం చదవడం వల్ల కూడా విశేషంగా మీ జాతకంలో ఉన్నటువంటి కుజదోషం అనేటువంటిది పోతుంది. ఈ రుచక యోగం ఉన్నప్పుడు ఈ నెల రోజులలో విశేషంగా ఎక్కడైనా సరే మంగళవారం నాడు ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి ధోవతి అంటే పంచలో కందిపప్పు ఏడుంబావు కేజీలు పెట్టి దానం చేసిన మేరకు జాతకరీత్యా ఉన్నటువంటి కుజదోషం పోతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద హోమాలు పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే సర్ప సంబంధిత దోషములు పోవాలి అని అంటే ఈ నెలలో ఎక్కడైనా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళండి. ఉదాహరణకు మోపిదేవి దగ్గరలో ఉందనుకోండి, మోపిదేవికి వెళ్ళండి. అక్కడ దేవాలయ ప్రాంగణంలో మీకు ఎక్కడైనా కాస్త మట్టి దొరికితే తెచ్చుకోండి. ఇలా ఆరు స్కంద క్షేత్రాలు దర్శించి ఆ క్షేత్రముల దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకొని రండి. ఆ తర్వాతకి అదంతా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నాడు కూడా మొదలు నీళ్ళలో కాస్తంత మట్టి వేసుకొని స్నానం చేసిన తర్వాతకి మీరు నార్మల్గా స్నానం చేసేయచ్చు. వీటినే మృత్తికా శౌచ నివారణము అంటారు. శరీరానికి ఉన్నటువంటి సర్ప శౌచం ఏదైనా ఉంటే ఈ మృత్తికము అంటే మట్టి ద్వారా ఆ యొక్క దోషం అనేటువంటిది పోతుంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క మృత్తికా స్నానము వీరికి దోషములు సర్పదోషములన్నీ కూడా పోయేట్టుగా చేస్తుంది. అలాగే వీలైనంత వరకు కూడా ఇంకా ఎవరికైనా సరే విపరీతంగా సర్ప సంబంధిత దోషములుంటే ఈ రుచక యోగమున్న కార్తీక మాసంలో ఇప్పటి వరకు నేను చెప్పిన ఇవన్నీ కూడా చేయడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం ఉంటుందండి. సుబ్రహ్మణ్యాష్టకం కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శ్లోకం కూడా ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ విధంగా ఆ యొక్క మంత్రం చదివిన విశేషంగా జాతక సంబంధిత దోషములు, కుజదోషములు, సర్పదోషములు పోతాయి. ఇక జా చాలామంది ఏంటంటే పేరు ఒక్కటే చెప్పేసి నా జాతకం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైనా జాతకం కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ జాతకం నేను ఖచ్చితంగా అరవై డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మాట్లాడడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.